కాంట్రాక్టర్ల దగ్గర డబ్బులు వసూలు చేసుకోవడం లేదంటే ఈ విధంగా పర్సంటేజ్ తీసుకోకుండా ఉంటే త్వరితగతిన పనులు పూర్తయ్యే అవకాశం ఉంటుంది.
ఆశా గారు, నాకు అవకాశం ఇవ్వండి అమ్మా. అది హ్యాక్ అయింది ఇందాక,
ఓకే, మీ signal issue, okay signal issue clarity అండి.
నాకు ఒకసారి అవకాశం ఉంది.
ఇప్పుడు
ఇప్పుడు ఓకే, అది హ్యాంగ్ అయింది, ఫోన్ హీట్ ఎక్కి హ్యాంగ్ అయింది.
ఓకే కదా? ఓకే ఓకే, ఒక్క నిమిషం రావు గారు, విపక్షానికి ఫస్ట్ ఛాన్స్ ఇద్దాం.
ఓకే,
ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు చెప్పండి.
ఏ ప్రభుత్వం అయినా ఏ ప్రజానాయకుడైనా చెప్పింది చెప్పినట్టుగా ఇమీడియట్లీగా కనుక పోలవరం కనుక మనకు పూర్తి చేస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మించిన రాష్ట్రం మరొకటి ఉండదు. ఇది క్లియర్. నేను కోరుకునేది ఏంటంటే వాళ్ళు ఇప్పుడే అధికారంలోకి వచ్చి ఉన్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు పూర్తి చేస్తారనే విశ్వాసం మాకుంది, ఈ రాష్ట్ర ప్రజలకు ఉంది. పూర్తి చేస్తే మేలు జరుగుతుందని మేము అనుకుంటున్నాం. అయితే కాలయాపన చేయకుండా పూర్తి చేస్తే మేలు జరుగుతుంది. మళ్ళీ గతంలో లాగానే కారణాలు చెప్తూ ముచ్చట్లు చెప్తూ డిలే చేస్తే అటు వాళ్ళ పార్టీకి నష్టం, రాష్ట్ర ప్రజలకి నష్టం. అది ఒక ప్రతిపక్షంగా ఆలోచిస్తే అది మళ్ళీ మాకు మేలు జరిగే అవకాశం ఉంటుంది. దయచేసి రాష్ట్ర ప్రజలు నష్టపోకుండా పూర్తి చేయాలని మేము అనుకుంటున్నాం. ముఖ్యంగా ఇందాక చెప్పబోయింది ఏంటంటే మీకు ప్యానల్లోని సభ్యులకి, i news వీక్షకులకి, ఈ రాష్ట్ర ప్రజలకి, శ్రేయోభిలాషులకి, అభిమానులకి, కార్యకర్తలకి ముందుగా బక్రీదు శుభాకాంక్షలు.
Thank you అండి, మీకు కూడా.
ప్రయోజనాల కోసం ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, చెప్పిన ప్రాజెక్టులన్నీ పూర్తి చేయడం అనేది ప్రతి రాజకీయ నాయకుడికి, ప్రతి రాజకీయ పార్టీకి అవసరం. అది ఖచ్చితంగా పూర్తి చేస్తే రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుంది. chandrababu నాయుడు గారు పూర్తి చేయాలని, పూర్తి చేస్తారని కూడా విశ్వాసంతో ఉన్నాం, పూర్తి చేయాలని కోరుకుంటున్నాం కూడా.
Okay, super. సాధారణంగా వెంకటేశ్వర రెడ్డి గారు ఎప్పుడో క్లారిటీతో మాట్లాడుతూ ఉంటారు. అంటే ఏదైనా కావచ్చు, పార్టీ గెలుపోటములు కావచ్చు, రాష్ట్ర ఆర్థిక స్థితిగతుల గురించి కావచ్చు, రాష్ట్ర అభివృద్ధి కోసం కావచ్చు, రాష్ట్ర ప్రజల కోసం కావచ్చు, క్లియర్ కట్గా మాట్లాడుతుంటారు. కాబట్టి ఇప్పుడు కూడా అదే కోరుకుంటున్నారు ఆయన. ఈ ప్రభుత్వం అంటే మీ ప్రభుత్వం, ఏపీ గవర్నమెంట్ చెయ్యాలనుకున్నది చేయలేకపోయి.